ప్రభుత్వానికి PDS బియ్యాన్ని అప్పగించని మిల్లులపై అధికారులు దాడులు నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఎల్లంపేటలో మాజీ మంత్రి, MLAకు చెందిన రైస్ మిల్లుల్లో రాష్ట్ర టాస్క్ ఫోర్స్, సివిల్ సప్లై అధికారులు సోదాలు జరిపారు. తొలుత మిల్లులను సందర్శించి బియ్యం నిల్వలను పరిశీలించారు. ప్రభుత్వం కేటాయించిన ధాన్యం నిల్వలపై సిబ్బందిని ఆరా తీశారు. ధాన్యాన్ని బియ్యంగా మార్చి నలభై రెండు వేల ఐదు వందల యాభై మూడు క్వింటాల PDS బియ్యాన్ని అప్పగించాల్సి ఉండగా ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు క్వింటాల బియ్యాన్ని మాత్రమే అప్పగించినట్లు అధికారులు గుర్తించారు. మరో పద్దెనిమిది వేల రెండు వందల పదహారు క్వింటాల బియ్యం అప్పగించాల్సి ఉందని పేర్కొన్నారు. దీంతో మిల్లుల నిర్వాహకులపై అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
దాన్ని మిల్లింగ్ చేసి ఇవ్వాలంటే మనకు నలభై రెండు వేల ఐదు వందల యాభై మూడు క్వింటాల బియ్యం మళ్ళీ తిరిగి పెట్టాలి. దీంట్లో వాళ్ళు పెట్టింది ఏంటంటే ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు క్వింటాల బియ్యం మాత్రం పెట్టారు. ఇంకా బ్యాలెన్స్ పెట్టాల్సింది పద్దెనిమిది వేల రెండు వందల పదహారు క్వింటాలు ఉండేది, అది పెట్టలేదు. ఆ తర్వాత ఇది ఆపడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ప్యాడీ మా దగ్గర మాకు ఎంత ఉండాలంటే ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు క్వింటాల ధాన్యం ఉండాలి. కానీ ఇప్పుడు మీరు చూశారు ఇక్కడ రైస్ మిల్లో ఎక్కడ ఒక గింజ బియ్యం వడ్డు కూడా లేదు, ధాన్యం లేదు, పూర్తిగా పోయింది. అది దాని సుమారుగా అది బ్యాగులో కన్వర్ట్ చేసినట్లయితే అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై బస్తాల వరి ధాన్యము ఈ రైస్ మిల్లో లేదు. దాన్ని ఇప్పుడు మేము ఎకనామిక్ కాస్ట్ ప్రకారంగా అప్పుడు మేము ఫార్మర్స్కి పెట్టినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేటుకి ఎకనామిక్ కాస్ట్ కలిపినట్లయితే దాన్ని పూర్తిగా ఆరు కోట్ల నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల రూపాయల వర్త్ ధాన్యము ఈ మిల్లో లేదు.